నిజంగానే మరి గత ప్రభుత్వం బడుగు బడిగిన బిడ్డలకు భోజనాన్ని కూడా అంటే సుమారుగా పదకొండు నెలలు డైట్ బిల్లు పెండింగ్ పెట్టడం కూడా వాస్తవమే అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగానే రివ్యూ చేయగానే నూట పది కోట్ల రూపాయలు విడుదల చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. గతంలో ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే బీసీ బిడ్డలు చదువుతున్న బీసీ హాస్టల్స్, బీసీ గురుకులాలు కనీసం మరమ్మతులు కూడా చేయకపోవడంతో చాలా ఇబ్బంది పడ్డారు అధ్యక్ష. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం రాగానే మరి బీసీ హాస్టల్స్ కు, బీసీ గురుకులాలన్నీ రిపేర్లు కూడా జరిగాయి. కొంతమంది శాసన సభ్యులు వారి సొంత నిధులతో కూడా మరమ్మతులు కూడా చేపించారన్న విషయం కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా గతంలో ఆగిపోయిన గతంలో ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ఆగిపోయిన గురుకుల పాఠశాలలు కూడా ఎనభై కోట్ల రూపాయలు మరి నిధులు కూడా కేటాయించడం జరిగింది. అంతేకాకుండా పాత గురుకుల పాఠశాలల బిల్డింగుల కోసం కూడా ముఖ్యమంత్రి గారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా పిల్లలకు నాణ్యతమైన భోజనం కోసం ఏదైతే మన విద్యాశాఖ మంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలందరికీ సూపర్ ఫైన్ రైస్ అందజేస్తున్నారో అందులో కూడా మరి చాలా మా గురుకుల పాఠశాలలోను హాస్టల్స్ లో కూడా సూపర్ ఫైన్ రైస్ అందజేయటం, మరి విద్యార్థులకు పర్సెంటేజ్ కూడా బాగా పెరిగింది. మరింతగా ఈ సంవత్సరం మరింత పర్సెంటేజ్ పెంచడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం, తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.